అపశయ్యంపై ఉన్న భీష్ముడు పాండవులకు ధర్మ సూక్ష్మాలు వివరిస్తున్నాడు. అక్కడే ఉండి ఆ మాటలు వింటున్న ద్రౌపది ఒక్కసారిగా నవ్వింది. అమ్మా, నువ్వెందుకు నవ్వావో నాతో పాటు వీళ్ళకి తెలియాలి అన్నాడు భీష్ముడు. ఆచార్య, నాడునా వస్త్రాపహరణ సమయంలో మీ ఈ ధర్మపరిజ్ఞానం ఏమైపోయింది అనిపించగానే నవ్వాగలేదు అంది ద్రౌపది. అందుకు భీష్ముడు, అమ్మా, అప్పుడు నేను సుయోధనుడు పెట్టిన మలినమైన అన్నం తింటున్నాను. అది నా రక్తంలో కలిసి నా విజ్ఞతను, వివేకాన్ని తెరలా కప్పేసింది. నేడు అర్జునుడి బాణాలతో నా రక్తంలో చేరిన ఆ కాలుష్యమంతా అంతరించింది కనుక ధర్మం మాట్లాడుతున్నాను. కనుక పీడన సొమ్ముతో తిన్న అన్నం చెడు ఆలోచనలు కలిగిస్తుంది. ఆహారం స్వార్జితం, దైవార్పితం, మితం అయ్యుంటే అది మనసును పరిశుద్ధంగా ఉంచుతుంది అని వివరించడంతో పాంచాలి హృదయపూర్వకంగా నమస్కరించింది.